విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య పారా ఒలింపిక్స్ నన్ను చాలా బాగా ఇన్స్పైర్ చేశాయి. నాకు ఒలింపిక్స్ కంటే కూడా పారా ఒలింపిక్స్ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ పారా ఒలింపిక్స్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాస పర్వతంలా, శిఖరంలా నాకు కనిపిస్తూ ఉంటారు. అన్ని అవయవాలు బాగున్నవాడే ఏమీ సాధించకుండా తన పరాజయాలకు కారణాలు వెతుకుతూ ఉంటే, తమ శరీరంలో ఏదో ఒక అవయవం లేకపోయినా సరే వాళ్ళను అందరూ వికలాంగులు అంటుంటే, డిజేబుల్డ్ అంటుంటే, వాళ్ళు మాత్రం మేము డిజేబుల్డ్ కాదు, డిఫరెంట్లీ ఏబుల్డ్, మేము విభిన్న ప్రతిభావంతులము అని చెప్పి వాళ్లకు లేని అవయవం మీద కాకుండా వాళ్లకు ఉన్న అవయవం మీద దృష్టి పెట్టి విజేతలుగా మారుతున్నారు. పారా ఒలింపిక్స్లో గెలిచిన ప్రతి విజేత వెనకాల కథను చూస్తే వాళ్లకు ఆకాశమంత ఆశావాదం ఉంటుంది, సముద్రమంత సహనం ఉంటుంది, పర్వతమంత పట్టుదల ఉంటుంది. వారి యొక్క విజయాలను చదువుతున్నప్పుడు నీరసించిన ప్రతి వ్యక్తి, నిరాశపడ్డ ప్రతి వ్యక్తి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నవాడు, ఆగిపోతున్నవాడు అద్భుతమైనటువంటి ప్రేరణ పొందుతూ ఉంటాడు. అలాంటి పారా ఒలింపిక్స్లో విజయం సాధించినటువంటి ముగ్గురు వ్యక్తుల గురించి మీకు పరిచయం చేస్తాను. మొదటి వ్యక్తి అవని లేఖర. ఈమె తన జీవితాన్ని చాలా హ్యాపీగా కొనసాగిస్తున్నటువంటి తరుణంలో పదకొండేళ్ల వయస్సులో కారు యాక్సిడెంట్ జరిగింది.
I was around uh, ten years old when uh, um, our whole family uh, met with a car accident. I was majorly hurt.
అప్పటిదాకా హ్యాపీగా ఉన్న అవని లేఖరి ఆ యాక్సిడెంట్ తరువాత తన నడుము దగ్గర నుండి కింద భాగం పనిచేయటం మానేసింది. జీవితం అంతా శూన్యం, భవిష్యత్తు శూన్యం అని ఆలోచిస్తున్న తరుణంలో తండ్రి ప్రోత్సాహంతో లేని అవయవంతో కాకుండా ఉన్న రెండు చేతులతో షూటింగ్ చేయటం ప్రారంభించింది.
My parents, like my father, he helped me in shooting. He was more interested in it rather than me. My
ఆ షూటింగ్లో రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో ఆ అమ్మాయి స్వర్ణాన్ని సాధించింది.
ఆ తరువాత రెండు వేల ఇరవై మూడులో సడన్గా అనారోగ్యం పాలయ్యింది, ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్కి కేవలం ఆరు నెలల ముందు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ ప్రారంభిస్తూ ఉంటే ఆమె గన్ను పుచ్చుకుంటున్నప్పుడు చెయ్యి వణుకుతూ ఉండేది. సమస్యలు ఆవిడకు కొత్త కాదు, వాటిని అధిగమించడము ఆవిడకు కొత్త కాదు. దానితో ఆత్మవిశ్వాసము అనే ఆయుధంతో పట్టుదలతో పరిశ్రమించి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు పారా ఒలింపిక్స్లో మళ్ళీ స్వర్ణం సాధించి రెండు స్వర్ణాలు సాధించిన మొట్టమొదటి పారా ఒలింపిక్ అథ్లెట్గా ఆవిడ గుర్తింపు పొందడము అనేది జరిగిందండి. చూడండి ఎంత స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తో.
I was thinking, okay, let's not think about this setback. That was also the reason I was a little nervous, but uh, everything worked well, so I'm happy now. When I hold the rifle, I feel so confident. Um, I feel like, you know, if I can shoot this good, I can do anything.
ఇక మరొక అమ్మాయి ప్రీతి పాల్. ఈ అమ్మాయి ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి అమ్మాయి. ఈ అమ్మాయి పుట్టుకతోనే కాళ్ళు రెండు చాలా వంకరగా పుట్టింది. అందరూ కూడా ఏడిపిస్తూ ఉండేవారు, వంకర కాళ్ళ అమ్మాయి అని చెప్పేసి. అయితే సమస్య చూస్తూ ఉంటే, సమస్య గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటే ఏమీ సాధించలేం. ఈ సమస్యను అధిగమించడానికి ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ వంకర కాళ్లతోనే పరిగెట్టడం మొదలుపెట్టింది. ఎలా పరిగెట్టింది అంటే మొన్న జరిగిన పారిస్ పారా ఒలింపిక్స్లో మొట్టమొదటి మెడల్ని ప్రీతిపాలే సాధించి దేశానికి అందించిందండి. చూడండి, మనకంటే కూడా అన్ని అవయవాలు బాగున్నవాడు కష్టపడిన దానికంటే, వాడికున్న ఆత్మవిశ్వాసం కంటే కూడా పారా ఒలింపిక్స్లో పాల్గొనే వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం మనకంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది. అందువలనే వారు ఆ స్థానంలో నిలబడుతూ ఉంటారు. ఇక మన తెలంగాణకు చెందినటువంటి అమ్మాయి దీప్తి, మానసిక వైకల్యంతో పుట్టినటువంటి ఆ అమ్మాయి. ఆ అమ్మాయి యొక్క ముఖం సరిగ్గా ఉండకపోవడంతో అక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ ఆ అమ్మాయిని ఏడిపిస్తూ ఉండేవారు అని చెప్పి తల్లిదండ్రులు చెబుతున్నారు. మానసికంగా సరిగ్గా ఎదగకపోయినా ఆ అమ్మాయి తన యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించింది. చివరికి ఇప్పుడు పారా ఒలింపిక్స్లో విజయం సాధించిందండి. వీళ్ళందరూ కూడా మనకు ఒక అద్భుతమైన స్ఫూర్తి ప్రదాతలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అన్నీ బాగున్న మనం ఎందుకు గెలవలేదు అంటే కారణాలు చెప్పటంలో సమయాన్ని వృధా చేస్తున్నాం. వాళ్ళకు ఒక అవయవం లేకపోయినా సరే వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని ఒక ఆయుధంగా చేసుకుని విజయాన్ని సాధిస్తున్నారు. మిత్రమా, ఆలోచించు, నీలో కూడా ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంటుంది. అవసరం లేదు కాబట్టి ఇప్పటిదాకా బయటకు తీసుకురాలేదు. నువ్వు అనుకుంటే, ఏదనుకుంటే అది సాధించగలిగే శక్తి నీకు ఉంది. ఇక లెగు, మేల్కో, లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకో, దానిని సాధించేంత వరకు విశ్రమించకు. నువ్వు గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.